Hi friends, welcome to my channel. ఈరోజు మ్యాటర్ ఏంటంటే యాంద్రేయుడు వంటలు చేస్తున్నాడు అనుకుంటున్నారు ఫ్రెండ్స్. నేనైతే biryani అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే నూనె ఆవాలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఎంత ఐదు వందల రూపాయలు అయితే ఉండీలు అయితే అయితే సంపాదించాను ఫ్రెండ్స్. అప్పుడైతే నాకైతే ఈ biryani చేయాలనిపించింది ఫ్రెండ్స్. అందుకే ఫ్రెండ్స్ నేనైతే ఈరోజు biryani అయితే చేస్తున్నాను మా అమ్మల కోసం. తర్వాత అయితే ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. గంటితో అయితే బాగా కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా వీడియోలు మీకు రావాలంటే అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. తర్వాత అయితే biryani సామాన్లు అయితే అన్నీ అయితే వేసుకోవాలి. వేసుకుని అయితే బాగా అయితే కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. వీటిని అయితే బాగా కలబెట్టుకుని అయితే ఎర్రగడ్డలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎర్రగడ్డలను అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. వేసుకుని అయితే బాగా అయితే మిక్సింగ్ అయితే చేయాలి ఫ్రెండ్స్ ఎర్రగడ్డని అయితే. మా అమ్మ నేను ఇద్దరం అయితే చేసాం ఫ్రెండ్స్ biryani అయితే. ఆడ అన్ని వస్తువులకి నా డబ్బులతోనే ఫ్రెండ్స్ నేనైతే ఐదు వందలు అయితే సంపాదించాను కోడేసి రోజు స్కూల్కి పోయేటప్పుడు అయితే. మా అమ్మ వాళ్ళు అయితే రోజు అయితే కష్టపడేది అయితే నేనైతే స్కూల్కి అయితే పంపిస్తున్నారు ఫ్రెండ్స్. దానికైతే ఈరోజు అయితే నేనైతే biryani అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా టమోటాలను కూడా వేసుకుని అయితే బాగా అయితే మిక్సింగ్ చేయాలి ఫ్రెండ్స్. టమోటాలు అయితే వేసుకొని బాగా అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. టమోటాలు అయితే మెత్తగా కాబట్టి అయితే దాంట్లో అయితే సాల్ట్ వేసుకుని అయితే దంచాలి ఫ్రెండ్స్, బాగా మెత్తగా అయ్యేటట్టు. దాంట్లో అయితే నెయ్యి అయితే పోయకూడదు దాంట్లో ఫ్రెండ్స్, లాస్ట్లో అయితే పోయాలి. అందుకని నేనైతే పోయలేదు అప్పుడైతే. దాన్ని అయితే చూడండి బాగా అయితే బాగా కలుపుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. మెతకట్లేదు అనేసి అయితే ఉప్పు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్ నేనైతే. దాంట్లో అయితే బాగా మిక్సింగ్ చేసుకోవాలి ఉప్పు వేసిన తర్వాత అయితే. బాగా అయితే మిక్సింగ్ చేసుకున్న తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని దాన్ని కూడా అయితే మిక్సింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మా అమ్మ అయితే వేసింది ఫ్రెండ్స్. నేనైతే దాన్ని అయితే బాగా అయితే కలబెట్టాను. అన్నీ మెత్తగా అయ్యేంత వరకు బాగా మిక్సింగ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. బాగా అయితే మిక్సింగ్ జరగ చేసుకున్న తర్వాత అయితే ఫ్రెండ్స్ కోడికూర అయితే వేసుకోవాలి. ఆ కోడికూర కూడా మా అమ్మ వేసింది ఫ్రెండ్స్. చూడండి వేస్తుంది. నేనైతే ఆ కోడికూరని అయితే బాగా కలబెట్టాను. మీరు నీ ప్రేమ నాకైతే ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్స్. కోడికూర వేసుకున్న తర్వాత అయితే బాగా అయితే కాలబెట్టుకోవాలి ఫ్రెండ్స్, మొత్తం పట్టేటట్టు. కొంచెంసేపు అయితే మూత వేసేసి కొంచెంసేపు దాని అయితే తీసి కలబెట్టాం ఫ్రెండ్స్. బాగా అయితే ఉడికి ఉన్నది. తర్వాత అయితే నీళ్ళు అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. దాంట్లో అయితే నీళ్ళు అయితే పోసుకున్న తర్వాత అయితే దాంట్లో అయితే కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. కారం వేసుకున్న తర్వాత అయితే పసుపు పొడి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. దానికి సరిపడా పసుపు పొడి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్.
అట్నే ధనియాల పొడి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, దానికి సరిపడంత. మూడైతే మిక్సింగ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. మూడైతే బాగా అయితే మిక్సింగ్ అయితే చేయాలి ఫ్రెండ్స్. నాకైతే biryani వండేది తెలియదు ఫ్రెండ్స్, మా అమ్మ చెప్పిస్తుంటే నేనైతే చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. బాగా మిక్సింగ్ చేసిన తర్వాత అయితే దాంట్లోకి అయితే బియ్యం అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, బాస్మతి బియ్యం అయితే. మేము చేసిన biryani కరెక్ట్గా చేసినాం, రాంగ్గా చేసినాం ఇదే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు కావాలని నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను ఫ్రెండ్స్. ఇంక మీరే ఫ్రెండ్స్ నన్ను అయితే ముందుకైతే నడిపించాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకొని పోండి ఫ్రెండ్స్. బియ్యం అయితే వేసుకున్న తర్వాత అయితే మూత వేసి పెట్టుకొని గంట సేపు తర్వాత అయితే తీయాలి ఫ్రెండ్స్. అప్పుడైతే ఉడికిపో ఉంటుంది. ఇప్పుడు ఈ biryani ఎత్తుకొని పోయేసి మా అమ్మ మా నాయనకి పెడతాను ఫ్రెండ్స్. వాళ్ళ రియాక్షన్ ఎట్టుంటుందో చూద్దాము. ఫస్ట్ అయితే మా నాయనకి పెడతాను చూడండి మీరే. మా నాయనకైతే biryani పెడుతున్నాను చూడండి. ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దానండి. ఆయనకైతే బాగుండిందండి ఫ్రెండ్స్ biryani అయితే. అట్లాగే ఒక మొక్క అయితే తినమన్నాను ఫ్రెండ్స్, తిన్నాడు. ఇప్పుడైతే మా అమ్మకైతే పెడతాను, మా అమ్మ రియాక్షన్ ఎట్టుంటుందో చూద్దానండి. మా అమ్మకైతే బాగుండిందంట ఫ్రెండ్స్ biryani అయితే. సో ఇది ఫ్రెండ్స్ మొత్తానికి వీడియో. వీడియో నచ్చినైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.